హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. గత కొన్ని రోజుల నుంచి మళ్ళీ తెలంగాణ ఆంధ్ర అనే ఒక ప్రాంతీయ విభేదాల్ని కొంతమంది క్రియేట్ చేస్తున్నారు. ముఖ్యంగా కళకు కులం, మతం, ప్రాంతం అనే రంగులు పూయకూడదు. దరిద్రం ఏంటో కానీ ఈ మధ్య కాలంలో కళకు కూడా కులం, మతం, ప్రాంతం అనే విభేదాల్ని దాని చుట్టూ అల్లుతూ కొంతమంది మీడియాలో మైలేజ్ కోసం పాకులాడే వ్యక్తులను చూస్తూ ఉంటే నిజంగా అసహ్యం వేస్తూ ఉంది. ఉమ్మడి andhra pradesh నుంచి తెలంగాణ, ఆంధ్ర రెండుగా విడిపోయాయి. అక్కడి ప్రజలు సంతోషంగా ఉన్నారు, తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇంకా ప్రాబ్లం ఎక్కడుంది అంటే కొంతమంది అనవసరంగా అన్నెసరిగా రెండు ప్రాంతాల మధ్య విభేదాలను సృష్టించాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే రాజకీయ పార్టీలకు కూడా బాగా తెలుసు, ఇటు తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు బాగా తెలుసు ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ అని. అయినా కూడా కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు అనవసరంగా తెలంగాణ ఆంధ్ర ప్రజల మధ్యన మళ్ళీ విభేదాలు సృష్టించడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్లుగానే కనపడతా ఉంది. సరే, రాజకీయ పార్టీల మధ్య ఏదైనా విభేదాలు ఉండొచ్చు, కానీ అది ప్రజలకు సంబంధం లేని విషయం. అలాగే కళకు సంబంధం లేని విషయం. మొన్న మధ్యన మీరు అందరు చూసే ఉంటారు, ఒక వ్యక్తి రవీంద్ర భారతిలో బాలసుబ్రహ్మణ్యం గారు, ఆయన కొన్ని వేల పాటలు పాడారు. దశాబ్దాల కాలంగా ఆయన పాటలు పాడుతూ ఉన్నారు. నాలాంటి వాళ్ళు పుట్టక ముందు, అంటే సెవెంటీస్ కిడ్స్ పుట్టక ముందు నుంచి ఎప్పటి నుంచో ఆయన పాటలు పాడుతున్నారు. అంతేందుకు, ఎవరైతే రవీంద్ర భారతి దగ్గరికి వెళ్ళి నానా యాగి చేశాడో ఆ వ్యక్తి కూడా పుట్టక ముందు నుంచి బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగు పాటలు పాడుతున్నారు. తెలుగు పాటకు ఇవాళ ఎనలేని గౌరవాన్ని తీసుకొచ్చిన వ్యక్తి బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయనను చూసి ఎంతో మంది గాయకులు పుట్టుకొచ్చారు. ఇవాళ ఈనాడు లాంటి ఒక సంస్థలో స్వరాభిషేకం అనో లేకుంటే పాడుతా తీయగానే కార్యక్రమాలను పెట్టి ఎంతో మంది యువ గాయని గాయకులను తెరపైకి తీసుకొచ్చారు. వాళ్లకు భవిష్యత్తునిచ్చిన వ్యక్తి బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయన పాటకి తెలంగాణ, ఆంధ్ర, కన్నడ, మలయాళం అనే భేదం లేనే లేదు. కానీ కర్మ ఏంటంటే అలాంటి వ్యక్తుల చుట్టూ కూడా ఇవాళ కొంతమంది తెలంగాణ ఆంధ్ర అనే ఒక విభేదాల్ని క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. రవీంద్ర భారతి అనేది కళకు ఒక పుట్టినిల్లు లాంటిది. అదే రవీంద్ర భారతిలో బాలసుబ్రహ్మణ్యం గారు ఎన్నో పాటలు పాడారు, ఎన్నో సన్మానాలు అందుకున్నారు. మరి అక్కడ కాకుంటే ఇంకెక్కడ పెడతారు ఆయన విగ్రహం? అందుకే ఇక్కడ తెలంగాణ ఆంధ్ర అని చూడొద్దు, తెలుగు. మరి తెలుగు భాషకు సంబంధించిన వ్యక్తి, తెలుగు పాటలు పాడిన వ్యక్తి ఆయన విగ్రహాన్ని వాళ్ళ రవీంద్ర భారతిలో పెడతానంటే అడ్డుపడే వాళ్ళని ఏమనాలి? సరే, అలా విజ్ఞతకు వదిలేద్దాం. కానీ ఇదే ఇష్యూ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. మామూలుగా తెలంగాణకు సంబంధించినటువంటి ఎంతోమంది ప్రజలు కూడా బాలసుబ్రహ్మణ్యం పాట మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ఎక్కడో ఒక చోట ఆయన మన ఆయన పాటలు మనం వింటూనే ఉంటాం. అంటే మన జీవితంలో బాలసుబ్రహ్మణ్యం గారి పాట ఒక భాగం అయిపోయింది. అలాంటి వ్యక్తికి తెలంగాణ ఆంధ్ర అనే ఒక రంగు పూయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నెటిజన్లు కూడా చాలామంది మాట్లాడుతున్నారు. కొంతమంది మనసులో ఏదైనా పెట్టుకొని ఉండి వాళ్ళు వేరే రకంగా మాట్లాడితే వాళ్ళని మనం ఏం చేయలేము. వాళ్ళు ఎంతసేపు ఒక మైండ్ సెట్తో ఉన్న వ్యక్తులను వాళ్ళని మనం జీవితంలో మార్చలేము, వాళ్ళని వదిలేద్దాం అలా. అయితే ఇదే విషయం పైన నిన్న ఓం శాంతి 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 అనే ఒక సినిమాకి సంబంధించినటువంటి ఈవెంట్ జరిగింది. ఈ ఈ సినిమాకి సంబంధించిన దాంట్లో హీరోగా తరుణ్ భాస్కర్. తరుణ్ భాస్కర్ ఆయన తెలంగాణకు సంబంధించిన కల్చర్, తెలంగాణ యాస భాషల మీద సినిమాలు తీసుకుంటూ వస్తున్నాడు మొదటి నుంచి. పెళ్లి చూపుల సినిమా కానీ, అదేవిధంగా తర్వాత ఈ నగరానికి ఏమైపోయిందని కొన్ని సినిమాలు చేసినా కూడా ఆయన కంప్లీట్గా తెలంగాణ యాస మీదనే, ఆ భాష మీదనే సినిమాలు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే తెలంగాణకు ఒక బ్రాండ్గా, ఒక డైరెక్టర్గా, బ్రాండ్ డైరెక్టర్గా ఆయన ఇవాళ తెలంగాణ మీద సినిమాలు చేస్తూ వస్తున్న వ్యక్తి. ఆయనను ఓ జర్నలిస్ట్ మిత్రుడు అడిగాడు క్వశ్చన్, ఒకసారి అది ప్లే చేస్తాను. దానికి తరుణ్ భాస్కర్ ఎలాంటి సమాధానం చెప్పాడు ఒకసారి వినండి.
సార్ మీరు అంటే don't think this is inconsequential, important relevant topic కే అడుగుతున్నాను with all your due regards to you.
Yes sir.
మీరు తెలంగాణ మనిషి, తెలంగాణ భాషకి వాటికి మీరు అద్భుతమైన స్టాంపింగ్ ఐఎస్ఐ. ఓకే, ఇప్పుడు జరుగుతున్నది అసలు తెలంగాణ ఆంధ్ర మాటలు, ఆంధ్ర పాటలు, ఆంధ్రాకి సంబంధించిన అన్నది చాలా పెద్ద ఇష్యూ జరుగుతున్నది బయట. బాలు గారి విగ్రహం కూడా పెట్టడానికి వీల్లేదు రవీంద్ర భారతిలో.
అవును అవునవును
How will people in Telangana or people behind the movement that is running, that has been running for the last one week, how will they receive this?
Yeah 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 yeah
Brahmaji గారు, బ్రహ్మాజీ గారు,
Brahmaji గారు అలా వెళ్ళిపోవడానికి వీల్లేదు.
yeah
మీరు ఏంటి
బ్రహ్మ
How will I receive this అంటే what is the right stand అంటున్నారా?
ఇక్కడ ఆ, మీరు మీరు
అంటే I can only tell you my opinion sir.
Please.
Guaranteed గా నేను ఒకటే చెప్తున్నాను వచ్చేసి ఏంది అంటే in terms of governance we have divided కానీ not in terms of culture, not in terms of anything.
బ్రహ్మాజీ గారు,
Our emotions are the same.
Fantastic fantastic fantastic.
We are the same people. ఏమంటున్నానంటే that imaginary line should never divide us. లేకుంటే బిజినెస్ డివైడ్ చేయలేదా మనం? We didn't even divide business. So we have heard so many legendary artist and cultures from all over the country. అది మర్చిపోదాం యాక్చువల్లీ, తెలంగాణ ఆంధ్ర అని కాదు. And I have grown up on so many influences from all over the state, two states. So ఏ రాజమండ్రి నాది, వరంగల్ నాది
సర్కారు నాది, నెల్లూరు నాది, అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనదేరా.
ఉంటే Absolutely. So let us let us spread love and let's do it through cinema.
Good sir, great great.
Tarun గారు.
విన్నారు కదా, తరుణ్ భాస్కర్, డైరెక్టర్ తరుణ్ భాస్కర్ తెలంగాణకు సంబంధించిన వరంగల్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, తెలంగాణ యాస భాషలపైనే సినిమాలు తీస్తున్న వ్యక్తి. అంటే తెలంగాణలోనే ఆయన సినిమాలు.
ఆయన ఏ కంటెంట్ తీసుకున్నా కూడా అది తెలంగాణ యాసలోనే ఉండాలని బలంగా తెలంగాణ యాస భాషల్ని జనాల్లోకి తీసుకెళ్తున్న వ్యక్తి తరుణ్ భాస్కర్. తరుణ్ భాస్కర్ చేసిన కామెంట్స్ మీకు క్లియర్గా అర్థమై ఉంటాయి. తెలుగు భాషలో ఎంతోమంది లెజెండరీ కళాకారులు ఉన్నారు. వీళ్ళందరినీ మనం వేరు చేయడానికి లేదు. కళకు రంగులు పూయకూడదు అని చెప్పి తన ఒపీనియన్ చెప్పే ప్రయత్నం చేశాడు. అంటే ఆయన ఏమన్నారు, వరంగల్ నాదే, రాజమండ్రి కూడా నాదే. నిజంగా ఇలాంటి మెచ్యూరిటీతో కూడిన మాటలు అభినందనీయం. ఎందుకంటే మనది తెలుగు భాష. తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మాట్లాడేది తెలుగు భాషే. భాషలో యాసలు ఉండొచ్చు, కానీ భాష మాత్రం ఒక్కటే. అందుకే మీరు ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు యాసకి, తూర్పు గోదావరి జిల్లాల యాసకి, అదేవిధంగా రాయలసీమ యాసకి, అలాగే ఇటు తెలంగాణ యాసకి చాలా డిఫరెన్స్ ఉంటుంది వాళ్ళు మాట్లాడే విధానంలో. కానీ భాష మాత్రం తెలుగే. అంటే తెలుగు భాషకు సంబంధించినటువంటి లెజెండరీ బాలసుబ్రహ్మణ్యం గారు కొన్ని వేల పాటలు పాడారు. అలాంటి వ్యక్తి విగ్రహం విషయంలో ఇంత రాజకీయం చేస్తున్నారంటే నిజంగా చాలా చాలా బాధ అనిపించింది. నేను పర్సనల్గా, నా పర్సనల్ ఒపీనియన్, మీకు బాధ అనిపించకపోయి ఉండొచ్చు, అది మీ అభిప్రాయం. కానీ నాకు మాత్రం బాధ అనిపించింది. ఎందుకంటే నేను తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తినే, తెలంగాణ బిడ్డగా నేను నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను. నేను బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు వింటూ పెరిగిన వ్యక్తిని, నాలాగే మీరు కూడా అయి ఉండొచ్చు. అయితే ఇవాళ తెలుగు భాషకు, తెలుగు పాటకు ఎనలేని ఖ్యాతిని తీసుకొచ్చిన వ్యక్తి బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయన గురించి అమితాబ్ బచ్చన్ గారు ఒక మాట అన్నారు, తెలుగు భాష నోచుకుంది బాలసుబ్రహ్మణ్యం లాంటి ఒక అద్భుతమైన గాయకుడిని తెలుగు గడ్డ మీద పుట్టినందుకు తెలుగు భాష, తెలుగు తల్లి ఇవాళ పులకరించిపోతుందేమో అని ఒక మాట మాట్లాడారు. కానీ దాన్ని ఆయన విడగొట్టలేదు కదా. తెలంగాణ అని ఆంధ్రాని విడగొట్టకుండా అమితాబ్ బచ్చన్ గారు అద్భుతమైన మాట చెప్పారు. అలాగే ఎంతోమంది, ఆయన ఇవాళ తెలుగు భాషకే కాదు మన భారతదేశానికి ఒక అద్భుతమైన గాయకుడు. తమిళ్, కన్నడ, మలయాళ, మరాఠీ, హిందీ పాటలు వేలల్లో పాడా పాడిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి విషయంలో కూడా తెలంగాణ ఆంధ్రాని భేదాల్ని క్రియేట్ చేయడం, మీడియాలో హైప్ రావడం కోసం, మీడియాలో మైలేజ్ రావడం కోసం ఇలా కొంతమంది చేస్తున్నారంటే వాళ్ళని ఏమనాలి? దయచేసి కళాకారుల విషయంలో ఇలాంటి తప్పులు చేయకండి. మీకు ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. గుంటూరు జిల్లా నడి బొడ్డున మన తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ విగ్రహం ఉంది, చిట్యాల ఐలమ్మ. ఆమె విగ్రహాన్ని పెట్టారు. మరి వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ గుంటూరు నడి బొడ్డున పెద్ద విగ్రహం పెట్టారు చాకలి ఐలమ్మది. వాళ్ళు ఎక్కడ కూడా తెలంగాణ ఆడబిడ్డ వీరవనిత ఆమె విగ్రహాన్ని ఇక్కడ ఎందుకు పెడుతున్నారని అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఆగ్రహించారా? గొడవలు క్రియేట్ చేశారా? ఇక్కడ విగ్రహం పెట్టద్దు అని చెప్పేసి ఏమన్నా యాగి చేశారా? ఒకసారి మీరు ఆలోచించండి. ఆ వీడియో కూడా నేను ప్లే చేస్తున్నాను, చూడండి.
తెలంగాణ వీర వనిత విగ్రహాన్ని గుంటూరు నడి బొడ్డున పెట్టారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అనవసరంగా ఇలాంటి రాద్ధాంతాలు కానీ, అనవసరంగా ఇలాంటి వివాదాలు క్రియేట్ చేసి దాని వెనకాల పబ్బం గడుపుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ ఉచ్చులో పడకండి. ఇవాళ ఎంతోమంది తెలంగాణ దర్శకులు ఉన్నారు, ఎంతోమంది తెలంగాణ పాటల రచయితలు ఉన్నారు, ఎంతోమంది కవులు, ఎంతోమంది నటీనటులు, ఎంతోమంది దర్శకులు ఉన్నారు. మరి దాన్ని ఏమంటారు? సుభాష్ చంద్రబోస్, అదే చంద్రబోస్ గారు లిరిసిస్ట్, అదేవిధంగా సుద్దాల అశోక్ తేజ, అదేవిధంగా కాసర్ల శ్యామ్, అదేవిధంగా కృష్ణకాంత్, ఇలా చాలామంది ఉన్నారు. ఇవాళ భీమ్స్ సిసిరోలియో చిరంజీవి గారి సినిమాకి పనిచేస్తూ ఉన్నాడు. టాలెంట్ ఇంపార్టెంట్ కానీ తెలంగాణ ఆంధ్ర కాదు. అలా అనుకుంటే మన తెలుగు నటీనటుల విగ్రహాల్ని మేడం టుసాట్స్లో పెట్టేవాళ్ళే కాదు. అదేవిధంగా మన ఇండియాకు సంబంధించినటువంటి ఎంతోమంది నటీనటులై, అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మైనపు విగ్రహాన్ని మేడం టుసాట్స్ మ్యూజియంలో పెట్టేవాళ్ళే కాదు. అలా అనుకుంటే ఆస్కార్ అవార్డు తెలుగు భాష, తెలుగు పాటకి రానే రాదు. తెలుగు భాష అంటే ఒకప్పుడు తెలుగు వాళ్ళు అంటే చిన్న చూపు చూసేవాళ్ళు నార్త్ ఇండియాలో. కానీ వాళ్ళ తెలుగు భాష అంటే తెలుగు వాళ్ళు అంటారే వా క్రియేటర్స్ అంటున్నారు. అది మన భాష పట్ల, మన తెలుగు వాళ్ళ పట్ల ఇవాళ గౌరవం పెరుగుతుంది. కాబట్టి దయచేసి మనలో మనం కొట్టుక చచ్చే కంటే మన భాషను గౌరవిద్దాం. మన భాషకు ఎనలేని కీర్తినిచ్చినటువంటి బాలసుబ్రహ్మణ్యం లాంటి మహానుభావుల విగ్రహాల్ని రవీంద్ర భారతి లాంటి ఒక అద్భుతమైన ప్లేస్లో, అక్కడ ఎంతోమంది కళాకారులు పుట్టిన ప్రాంగణం, అక్కడ పెట్టడానికి మీకేం అడ్డ అడ్డొస్తుంది? దయచేసి ఇలాంటి మైండ్ సెట్ నుంచి బయటకు రండి.